సిస్టర్స్, ఈ రోజు మనం చూస్తున్నాం కాంచీపురం శారీస్ అన్నమాట. ఆల్రెడీ మనం 2 కలర్స్, టోటల్గా 3 కలర్స్ చూసాం సిస్టర్స్. ఒకటేమో ఎల్లో అండ్ గ్రీన్ కలర్ ఒకటి, mango yellow and pink colour ఒకటి, తర్వాత ఇలాంటి గ్రీన్ అండ్ పింక్ కలర్లో ఒకటి చూసాం. మళ్ళీ మీరు అవే అనుకుంటారేమో, కాదు అండి. ఒకసారి మీరు ఆ వీడియోకి వెళ్ళి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ శారీ ఈ శారీ వేరు. ఎలా అంటే ఓన్లీ బోర్డర్ మాత్రమే చేంజ్ వస్తుంది అనమాట. చేంజ్ అంటే దానికేమో ఇంకొక 3 ఇంచెస్ ఎక్స్ట్రా బోర్డర్ వచ్చింది. మొన్న మనం ఇదే కలర్ కాంబినేషన్ సేల్ చేసిన దానికి అవి టోటల్గా అయిపోయినాయి. మేము ఆల్రెడీ నో స్టాక్ అని కూడా బోర్డు పెట్టేశాము. తర్వాత ఇదేమో చిన్న బోర్డర్, ఈక్వల్గా రెండు వైపులా కూడా మనకి చిన్న బోర్డరే వస్తుంది. మీ అందరికీ తెలుసు ఈ కాంచీపురం శారీస్ చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. తక్కువ రేట్లో చక్కగా ఈవినింగ్స్ కానీ ఆఫీస్ పర్పస్ కానీ కట్టుకోవడానికి చాలా మంచిగా కనిపిస్తాయి. ఇవేంటంటే మనకి గోల్డ్ కలర్ టిష్యూ బేస్ ఉంటాయి అన్నమాట. కాటన్ థ్రెడ్తో మనకి టిష్యూ బేస్ అలా వస్తుంది. రెండు వైపులా కూడా సేమ్. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుందండి, సిద్ధార్థ బ్రాండ్లో కాంచీపురం శారీస్. ఇంత తక్కువ రేట్కి ఎవరికి కూడా వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే షోరూమ్ ఉన్న వాళ్ళకి అస్సలు అవ్వదు. మనకి షోరూమ్ కానీ పెద్దగా వర్కర్స్ ప్రాబ్లం అట్లా ఏం లేదు కాబట్టి మనం చాలా తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నాము. క్లాత్ అయితే మాత్రం బాగుంటుందండి. సింపుల్గా కట్టుకోవడానికి చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. నేను వీటిలో అయితే 2 కలర్స్ తీసుకున్నానండి. ఫస్ట్లో వచ్చినటువంటి 2 కలర్స్ ఏవైతే చెప్పానో ఎల్లో అండ్ గ్రీన్ కలర్, అలాగే ఎల్లో అండ్ పింక్ కలర్, రెండు శారీస్కి బ్లౌజ్ అయితే కుట్టించేసాను. ఇప్పుడు ఈ శారీ మీకు ఒకసారి దగ్గరగా చూపిస్తాను. శారీ చూడండి ఎలా వచ్చింది అనేది, మంచిగా చక్కగా షైనింగ్తో చాలా మంచిగా వచ్చింది. తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఒక్కసారి మెసేజ్ పెట్టండి. ఎందుకంటే మనం దగ్గర దగ్గరగా 3 కలర్స్ కలిపి ఒక 600-700 శారీస్ అయితే క్లియర్ పక్కాగా మనం సేల్ చేసాం. అన్నీ కూడా అయిపోయినాయి, ఏ ఒక్క చీర కూడా మిగలలేదు. మొత్తం ఇలా వస్తుంది. రెండు వైపులా కూడా cute border, equal size border ఇచ్చారు. ఇంతకుముందు మనం చూసిన శారీస్ అన్నిటికీ 3 కలర్స్కి కూడా బిగ్ బోర్డర్ ఇచ్చారు. ఇది చిన్న బోర్డర్తో వచ్చింది. ఇది మనకి దగ్గరగా చూసినట్లయితే అండి సర్కిల్స్ లాగా ఉంటుంది డిజైన్ అనేది. చూడండి, సెల్ఫ్ డిజైన్తో సర్కిల్స్ లాగా వస్తుంది. దీనికి పళ్ళు ఆల్రెడీ నేను కట్టుకున్న శారీకి చూపించాను కదా, ఇలా వస్తుంది పళ్ళు, చిన్న పళ్ళు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇదిగోండి, నేను కట్టుకున్న శారీకి ఉంది కదా బ్లౌజ్, అది చూపిస్తాను చూడండి. ఇలా కలర్ అయితే సింగిల్ కలర్. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మ్యాటర్ తెలుగులో చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా ఇచ్చాము. అది చదవకుండా శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఎవరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రం కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కంపల్సరీ మెన్షన్ చేసిన వాళ్ళకి శారీ ఒకటి ఉన్నా కానీ వెంటనే మీ నెంబర్ మీద మేము పక్కన పెట్టేస్తాము. అలా పెట్టకుండా జస్ట్ అడిగిన వాళ్ళకి ఒకవేళ ఉంది అని వాళ్ళు చెప్పినా కన్ఫర్మ్ కాదు, మీరు పే చేయొద్దు, ఓకేనా?
మీకు కన్ఫర్మ్ చేసిన తర్వాత స్కానర్ పెట్టిన తర్వాత 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము ఇంకెవరికన్నా ఇచ్చేస్తాము. మా పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. ఏదైనా శారీలో డ్యామేజ్ ఉంటే కనుక మీరు 1 రూపీ కూడా మీరు లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ వీడియోలో మాకు డ్యామేజ్ కనిపిస్తూ ఉంటే ఆ వీడియో మాకు పంపించండి. పంపిస్తే అది మేము చూసి రిటర్న్ తీసుకుంటాం. కానీ వీడియోలో కనిపించాలి డ్యామేజ్, ఓకేనా? చక్కగా ప్యాకింగ్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో తీసేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మేము ఇన్స్టాగ్రామ్లో అయినా ఇక్కడైనా కమెంట్స్ ఎక్కడా కూడా మేము ఆఫ్ చేసి పెట్టుకోలేదండి. ఏదున్నా మేము జెన్యున్గా ఉన్నాం కాబట్టి మాకు ఆ భయం కూడా ఏం లేదు. ఓకే, మేము ఏదైతే మెన్షన్ చేస్తున్నామో కింద డిస్క్రిప్షన్లో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం. మీరు కూడా దాన్ని మీరు ఫాలో అవ్వండి. Love you all. Thank you.